Hi, welcome to Cartoon Blitz, Joyful Tones, Endless Fun.
కుందేలు మరియు తాబేలు కథ Episode రెండు.
వెంటనే కుందేలు చాలా ముందుకు వెళ్ళింది. అది వెనక్కి తిరిగి చూసేసరికి తాబేలు చాలా వెనకబడి వెనుకబడి ఉంది. హా, నాకు చాలా సమయం ఉంది అని కుందేలు అనుకున్నాడు. నేను కొంచెం ఆడతాను అని సీతాకోకచిలుకలను వెంబడించాడు. మరియు అతనికి చికాకు కలిగించడానికి నక్క తోక మీదుగా దూకింది. అతను ఇతరులను ఇబ్బంది పెడుతూ సమయం వృధా చేస్తున్నప్పుడు తాబేలు ఒక్కొక్క అడుగు వేస్తూ స్థిరంగా నడుస్తూనే ఉంది. కొంత సమయం తరువాత జంతువులు ఒక విషయం గమనించాయి. తాబేలు నెమ్మదిగా ఉన్నప్పటికీ ముగింపు రేఖకు దగ్గరగా వస్తోంది. అయితే కుందేలు ఇంకా మోసపోతూనే ఉంది. చివరికి కుందేలు తాబేలు ముగింపు రేఖకు దగ్గరగా ఉందని గ్రహించి భయపడింది. అతను వీలైనంత వేగంగా పరిగెత్తాడు. కాని అప్పటికే చాలా ఆలస్యమైంది. తాబేలు ముందుగా ముగింపు రేఖను దాటింది. అన్ని జంతువులు బిగ్గరగా కేకలు వేశాయి. తాబేలు గెలిచినందుకు మాత్రమే కాదు, దారిలో అందరి పట్ల దయగా మరియు గౌరవంగా ఉండటం వల్ల. కుందేలు ఆగిపోయింది, ఊపిరి ఆడక ఆశ్చర్యపోయింది. తాబేలు కుందేలు దగ్గరకు వెళ్లి మెల్లగా, వేగంగా ఉండటం తప్పు కాదు, కాని ఇతరులను బాధపెట్టడానికి లేదా ఇబ్బంది పెట్టడానికి మీ ప్రతిభను ఉపయోగించడం సరైనది కాదు. కుందేలు చెవులు తగ్గించి, క్షమించండి, ఇది సరదాగానే అనుకున్నాను. కానీ నేను ఇతరులను బాధపెడుతున్నట్లు నాకు కనిపించలేదు. నేను మళ్ళీ ఎవర్నీ ఇబ్బంది పెట్టను అని అంది. ఆ రోజు నుండి కుందేలు మారిపోయింది. పక్షులు తమ గూళ్ల కోసం కొమ్మలను తీసుకురావడానికి అతను సహాయం చేశాడు. వేగంగా నడవలేని ముసలి జంతువులకు త్వరగా పండు తీసుకువెళ్లాడు. అడవి మళ్లీ ప్రశాంతంగా మారింది. కుందేలు మరియు తాబేలు మంచి స్నేహితులయ్యాయి. నిజమైన గొప్పతనమంటే వేగంగా ఉండటం కాదు, దయగా, శ్రద్ధగా ఉండటం అని కుందేలు నేర్చుకుంది.
Thank you for watching. Please like, share, and subscribe.